వరద నీటితో తాండూరు ముప్పుకు గురికాకుండా చిలుకవాగు నాలాల మరమ్మతు అభివృద్ధి చేసేందుకు అధికారులు శ్రీకారం చుట్టారు. మంగళవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు తాండూరు మున్సిపల్ శాఖ రెవెన్యూ ఆర్అండ్బి అధికారులు చిలుకవాగు నాలాలను సందర్శించారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు చిలుకవాగు ప్రారంభం నుంచి నాలాలను పరిశీలించారు. కొన్ని చోట్ల నాలాల నీటి ప్రవాహం అటును జేసీబీ సహాయంతో తొలగించారు. మరికొన్ని చోట్ల కొత్త నాలాలను ఏర్పాటుకు పనులను ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, నాయకులు బాలరెడ్డి తదితరులు మాట్లాడుతూ ప్రతిసారి వానాకాలంలో తాండూరు మున్సిపల్ పరిధిలోని కొన్ని ప్రాంతాలు నీటి ముప్పుకు గురవుతున్నాయని, ఇలా కాకుండా ఉండేందుకు దీనిపై ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రత్యేక చొరవతో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారని, అదే ఆదేశాలతో చిలుకవాగు నాలాల మరమ్మతుల కోసం పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను కూడా చేపడుతున్నట్లుగా తెలిపారు. ఇందుకోసం త్వరలోనే టెండర్లను కూడా వేయడం జరుగుతుందని అన్నారు. చిలుకవాగు ప్రారంభం నుంచి తుది వరకు అన్ని నాలాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. నాలాలు కబ్జాకు గురైన స్థలంలో నాలాలను నిర్మించాలని, ఇందుకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ వెంకటయ్య గౌడ్, మున్సిపల్ అధికారులు కాజు వెంకటయ్య, కృష్ణ, మున్సిపల్ సిబ్బంది మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
వస్తున్నాయంటే ఫస్ట్ డైరెక్ట్ ఇడికే రావాలి. ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేస్తున్నారు, ఇడికే వచ్చి క్లియర్ చేస్తున్నారు. సమ్మర్ మొత్తం ఈ పని చేస్తారు.
ఇప్పుడు అది ఇది ఇక్కడ క్లోజ్ చేసినాం. ఇక్కడ వెహికల్స్ ఒక బైక్ కూడా ఆల్రెడీ అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది. డిపిఆర్ కోసం అని డిపిఆర్ కూడా ప్రిపేర్ చేస్తే టూ త్రీ డేస్లో అయిపోతుంది.
క్లియర్ చేస్తేనే ఇమీడియట్, లేకుంటే ఎవ్రీ సమ్మర్ ఆయన ఇదే పని చేస్తారు.
సిక్స్టీన్ ఫ్లోర్స్ వరకు దీన్ని ఫిఫ్టీన్ ఫ్లోర్ వరకు దీన్ని
స్టామ్ వాటర్ డ్రైన్
ఇదే మెయిన్ ఇదే డ్రైన్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిపిఆర్ కొంచెం క్లియర్గా చేస్తున్నారు.
నాలుగు ఏదైతే ఉందో ఈ రోడ్డు పైన ఎక్కడైతే అబ్స్ట్రక్షన్స్ వస్తున్నాయో ఒక నాలుగు మేజర్ పాయింట్స్ మేము అబ్జర్వ్ చేసినాము. అక్కడ ప్రతి పోవడం జరిగింది. మొత్తం ఎంకరేజ్మెంట్స్ అవి ఇవి అవి చైర్పర్సన్ మేడం గారి ప్లస్ కమిషనర్ గారి సాయంతో అందరితో ఒకసారి వెళ్ళి మొత్తం సర్వే చేయడం జరిగింది. మొత్తము దాని విధంగా ఏమన్నా ఉన్నా కూడా మా సైడ్ నుంచి డిపార్ట్మెంట్ తరఫున ఎక్కడైతే కల్వర్ట్స్ ఉంటే కల్వర్ట్స్ ఉంటే దాన్ని బాక్స్ కల్వర్ట్ కిందకి మార్చేసి అది ఏమున్నా కూడా మేము సపోర్ట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి ఏదున్నా క్లియరెన్స్ చేసి అప్పటి వరకు మేము ఉంటాం. గార్డెన్స్ దగ్గర ఒకటి ఉంది, ఇంకోటి షాలివాన్ దగ్గర, ఇంకోటి బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర, ఇంకోటి ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఒకటి ఉంది.
ఈ అక్కడ ముందుకెళ్ళే వాళ్ళ అందరికీ ప్రాబ్లమ్స్ ఏర్పడి కార్లు కాంచెలు ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయి ఆ రోజు రాత్రంతా చాలా ఎమ్మెల్యే గారు అప్పటికప్పుడే వచ్చేసి చూసుకొని చైర్మన్ గారు, కమిషనర్ గారు అందరూ వచ్చి సందర్శించి తెల్లారి morning nine o'clock all departments పిలిపించి సరైన దీనికి దారి కావాలి, తాండూరును ఎక్కడ చూసినా కానీ వాటర్ ఉంటుంది కాబట్టి దాని పరిష్కారం కోసం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి, కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఆ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఆల్ డిపార్ట్మెంట్స్ పిలిపించి మీటింగ్ పెట్టేసి ఈ రోజు స్టార్ట్ చేయడానికి చైర్మన్ గారు, కమిషనర్ గారు, బాలరెడ్డి గారు, నంద అన్నగారు, తర్వాత ఇచ్చేసి ఈరోజు స్టార్ట్ చేయడం అనేది జరగాలి. కాబట్టి నా ఏరియాకి వెళ్ళి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చిలకవాగు అనేది ఈ శివాలయం కాంచెలు స్టార్ట్ అయింది కాబట్టి మా ఏరియాలో ఫస్ట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి రావడానికి పోవడానికి కూడా రాత్రి ఎప్పుడు వచ్చే వర్షం తెలియదు, ఎప్పుడు ఏమైతే తెలియదు, ఎవరు కొట్టుకుపోతున్నారు, ఎవరు కింద పడుతున్నారు, ఎవరు ఏమవుతుంది ప్రాబ్లమ్స్ నాకు ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి చైర్మన్ దృష్టికి, కమిషనర్ దృష్టికి, తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే దీని పరిష్కారం అవుతుందని చెప్పి ఈరోజు సర్వే స్టార్ట్ చేసి కాబట్టి వీడికి వచ్చిన అందరి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మా మున్సిపల్ స్టాఫ్ కానీ, ఆర్అండ్బి కానీ, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇప్పుడు అక్కడ railway track under ground bridge కాడికి వెళ్ళి ఇక్కడ రాజీవ్ కాలనీ బ్యాక్ సైడ్ వరకు వచ్చినాము. ఈ నాలా ఎట్లున్నా అనేది అంతా పసిగట్టినాము. దీన్ని ఎమ్మెల్యే గారు అందరి అన్ని డిపార్ట్మెంట్లకు ఖచ్చితమైన నిన్నట్లేకనే ఆదేశాలు ఇచ్చి ఎవరు అడ్డొచ్చినా తొలగించాలంటే రేపు భవిష్యత్తులో తాండూరులో ఎక్కడ గిట ఈ ముప్పు ప్రాంతం అనేది ఉండదు. ఈ రాజీవ్ కాలనీ బ్యాక్ సైడ్ది ఈ కాలువ కరెక్ట్ తీసుకెళ్తే మన హైదరాబాద్ రోడ్లో నీళ్ళు గిట్ట ఇలా అవడం, అలాగే ఇక్కడ వెళ్ళి ఇక్కడ మన ఏఈ గారు చెప్పినట్టు నాలుగు కల్వర్ట్లు ఉన్నాయి. నాలుగు కల్వర్ట్ల కింద గిట్ట అన్ని కాలువలు క్లియర్ చేసేస్తే అక్కడ గిట్ట ఇలా ఆడవు. కోట్ల రూపాయలు పెట్టి ఆ రోడ్ వేసిండ్రు, అది ఒక సంవత్సరం లోపలనే ఖరాబ్ అవుతుంది. ఈ నాలాలన్నీ క్లియర్ చేసి అవి గిట్ట క్లియర్ రోడ్ గిట్ట కరెక్ట్ ఉంటుంది. అదేవిధంగా పాతకుంటలో కొద్దిగా అంతా కబ్జా అయిపోవడం వలన, ఇంతకుముందు ముప్పై గుంటలు ఉంటే గిట్ట కచ్చా లేఅవుట్ చేయడం వలన అవన్నీ షాయిపూర్ రోడ్లో కానీ శాంతినగర్ బ్యాక్ సైడ్లో తులసీనగర్ వరకు గిట్ట ఆ చిన్న చిన్న లేఅవుట్లు చేయడం వలన రోడ్లు ఏవి గిట్ట ఒకదానికొకటి అటాచ్ లేకపోవడం వలన చాలా ప్రాబ్లం ఉంది. షాయిపూర్ రోడ్డు, శాంతినగర్, తులసీనగర్కు అవి కొద్ది ఇబ్బంది ఉంది. అది మళ్ళీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాని గిట్ట సాల్వ్ చేస్తామని ఇంతటితో ముగిస్తున్నాను.
ఎమ్మెల్యే గారు ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో భాగంగా ఎక్కడ కూడా వరదలు రాకుండా కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిందిగా, తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఇన్స్పెక్షన్ చేసి చిలకవాగు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎట్టెట్టు పోతుంది అనేది చూసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా జేసీబీలు పెట్టి మొత్తం క్లియర్ చేస్తున్నాము. దీనికి సంబంధించి పదహారు కోట్ల రూపాయలతో డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి టెక్నికల్గా డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఇది తొందరగానే టెండర్స్ పెట్టేసి దాన్ని అతి తొందరలో ఎగ్జిక్యూషన్ అయ్యే ఏర్పాటు చేస్తాం. ఈలోగా కూడా వర్షాకాలం ఎటువంటి ఇబ్బంది రాకుండా ఇది కచ్చా డ్రైన్స్తో మొత్తం క్లియర్ చేసి డెడ్ ఎండ్ వరకు తీసుకెళ్తామని పట్టణ ప్రజలు దీనికి అందరికీ సహకరించి మాకు కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ సీజన్ కుంట కాడ నుంచి మొదలైన ఈ డ్రైన్ని చిలకవాగు మొత్తం కంటిన్యూవేషన్ ఉంది కాబట్టి ఇది అంతా క్లియర్ చేసే వరకు అన్ని ఇటాచీలు జేసీబీలతో కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
వర్షాల మేరకు ఏదైతే భారీ వర్షాల కారణంగా మన తాండూరులో చిన్నపాటి వర్షానికే తాండూరులో ఉన్నటువంటి ఏరియాస్ అన్నీ వాటర్తో ఫిల్ అవుతున్నాయి. వీటన్నిటికీ పరిష్కార మార్గం ఏంటి అని నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి. దీనికి ముఖ్య సొల్యూషన్ ఏంటంటే, మన ఏదైతే చిలక వాగుది ఉందో ఆ వాగు నాలాని క్లియరెన్స్ చేస్తే ఆల్మోస్ట్ తాండూరులో ఉన్నటువంటి ఏదైతే నీళ్ళ నీటిమయమవుతున్న ఏరియాస్ అన్నిటికీ కూడా ఖచ్చితంగా ఈ డ్రైన్ వల్ల క్లియరెన్స్ జరుగుతుంది. దానివల్ల మేము ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారు కానీ, అలాగే మన ఆర్ఎంబి ఏఈ గారు కానీ, మన గౌరవ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు బాలరెడ్డి గారు కానీ, వెంకన్న గారు, మేము దీన్ని చూడడం జరిగింది. మెయిన్గా కొందరు స్వార్థపరులు వాళ్ళ ప్లేస్ కోసము, వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీస్ కోసం ఇక్కడ ఉన్నటువంటి కాలువని మూయడం జరిగింది. ఈ నాలాను క్లియరెన్స్ చేస్తూ ఈ కాలువని క్లియర్ చేస్తే, ఈ అలాగే ఇక్కడ నుంచి దాదాపు చిలకవాగు వరకు క్లియరెన్స్ చేస్తే ఉన్నటువంటి వాటర్ కూడా దీంతో ఫ్లోటింగ్లో పోయి ఇక్కడ ఉన్నటువంటి మన హైదరాబాద్ రోడ్లో చూస్తున్నాం. ఇక్కడ కూడా చిన్న వర్షానికే ఈవెన్ బైక్ కూడా పోవడానికి రాదు. వీటన్నిటి సొల్యూషన్ జరగాలంటే నాలా క్లియరెన్స్ ఉండాలి. కాబట్టి ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్తో ఇక్కడ చూడడం జరిగింది. అతి తొందరలో ఈ నాలా క్లియరెన్స్ కూడా రేపటి నుంచి పనులు స్టార్ట్ అవుతాయి. అలాగే పర్మనెంట్ సొల్యూషన్ కోసం కూడా సిక్స్టీన్ క్రోర్స్ ఈ చిలకవాగు నాలా కోసము శాంక్షన్ అయిపోయింది. డిపిఆర్ కూడా ప్రిపేర్ అయింది, ఆ టెండర్ ప్రాసెస్లో ఉంది. అతి తొందరలో అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసి దీనికి తాండూరులో ఉన్నటువంటి వాటర్కి పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామని చెప్పేసి నేను ఇక్కడ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ ఈ అధికారులందరూ మాకు సపోర్ట్ చేసినటువంటి స్టాఫ్ అందరికి కూడా, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఆర్ఎంబి డిపార్ట్మెంట్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ క్లియరెన్స్ నాలా జరిగేంత వరకు కూడా తాండూరులో ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి, అందరూ సహకరించి ముందుకు వస్తేనే పనులు అనేది జరుగుతుంది. ఏదైనా జరుగుతుంటే ఇంకెవరు అడ్డం పడితే ఎన్నటికీ డెవలప్మెంట్ అనేది జరగదు. కాబట్టి ఇక్కడ ఎవరైనా ల్యాండ్స్ ఉండని ఏముండని ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, ఈ పని క్లియర్గా అయ్యేంత వరకు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ దీని చొరవ తీసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, గవర్నమెంట్ అయితే వాళ్ళ ల్యాండ్ ఓన్ అయితే ఏమన్నా ఉంటే ఎమ్మెల్యే గారు చూసుకుంటారు, అది ఎమ్మెల్యే గారి దృష్టికి వస్తే వాళ్ళు చూసుకుంటారు.
అది కట్టి.
ఇది చిలకవాగు నాలా మ్యాప్తో పాటు ఇది ఎన్ని ఫీట్స్ నాలా ఉందనేది క్లియరెన్స్ తోటి ఆ నాలా తీసి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.